Hello friends, welcome back to my channel.
Friends, ఇక్కడ లోలోకి వెళ్తే మనైతే ఇప్పుడు హైదరాబాద్ నైట్ టైం చూడబోతున్నాం అనమాట. మనమే కాదు, మనతో పాటు మన చిన్నాటి స్నేహితుడు శ్రీధర్ ఉన్నాడు.
హాయ్.
అండ్ ఇంకా తనతో పాటు తన చిన్నాటి ఫ్రెండ్ కిరణ్ ఉన్నాడు. సో ఈరోజు మన రైడ్ అంతా చిన్నాటి స్నేహితులతో మునిగిపోతుంది అనమాట. సో లేట్ చేయకుండా రైడ్ వీలోకి వెళ్దాం అండ్ రైడ్ని కంప్లీట్ చేద్దాం.
ఫ్రెండ్స్, రైడ్ వీల్కి వస్తే మాకు అర్థమైనది ఒకటే ఏంటంటే వెహికల్లో ఫ్యూల్ అనేది చాలా తక్కువ ఉంది, ఫ్యూల్ వేయించడానికి వెళ్ళాలి. అయితే ఈ రోడ్ అయితే మాకైతే తెలీదు, మేమైతే ఎలా పడితే అలా వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే మనకి హైదరాబాద్ మొత్తం కొత్తే, కొత్తోడికి ప్రతిదీ కొత్తగా ఉంటుంది కాబట్టి ప్రతి సందుల్లోని గందులోని తిరిగేస్తూ ఉంటాం. సో ఇప్పుడు ప్రజెంట్ మనమైతే గోల్కొండ కిల్లా రూట్లో వెళ్తున్నామంట. మరి ఈ రూట్లో వెళ్తే గోల్కొండ కిల్లా వస్తున్నారో తెలియదు, కానీ బండ్లో పెట్రోల్ అయితే అయిపోద్ది. సో ఫస్ట్ మేమైతే పెట్రోల్ బంక్ వెళ్ళి పెట్రోల్ పట్టించుకొని ఆ తర్వాత మేమైతే తిరుగుదాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఫ్యూల్ అయిపోయిందంటే ఆ పరిస్థితులు ఏమంటాయో మనకు తెలుసు కదా.
ఫ్రెండ్స్, ఇప్పుడే మనం అయితే ఒక భారత్ పెట్రోల్కి వచ్చేసి ఒక 3 లీటర్స్ కొట్టించాం పెట్రోల్, ఎందుకంటే హైదరాబాద్ మొత్తం తిరగాలి కాబట్టి. సో ఇక్కడ పెట్రోల్ రేట్ అయితే వంటనే ఉంది, మన ఆంధ్ర తెలంగాణ పెద్ద తేడా ఏం లేదు. సో ఇక లేట్ చేయకుండా రైడ్ వ్యూలోకి వెళ్దాం అండ్ రైడ్ని ఎంజాయ్ చేద్దాం. Let's go.
Fuel వేయించిన తర్వాత మా ఫ్రెండ్ అయితే ఏం చేశాడంటే అల్కాపూరి ఉంది కదా, అల్కాపూరి నుంచి ఆ బ్యాక్ రోడ్ ఉంటుందంట, అదే మన మణికొండ జాగీర్ అని ఉంటుంది కదా ఏరియా, అక్కడ నుంచి మేమైతే ఆ బ్యాక్ రోడ్ నుంచి చార్మినార్కి వెళ్దాం ఫిక్స్ అయ్యాం. సో అలానే వెళ్తున్నాం. వెళ్తున్నప్పుడు మాకైతే చక్కటి గ్రీనరీ కనిపించింది. రోడ్డు అయితే అంతంత మాత్రంగా ఉంది. చాలామంది చెప్తూ ఉంటారు హైదరాబాద్లో రోడ్లు చాలా బాగుంటాయి, హైదరాబాద్ బాగా డెవలప్మెంట్ అయిపోయిందని చెప్పేసి. అంతా కాదండి, ప్రతి ఏరియాలో డెవలప్మెంట్ ఉంటుంది. అలానే కొన్ని కొన్ని చోట్ల డెవలప్ కాని రోడ్స్ ఉంటాయి. సో అటువంటి రోడ్స్ మేమే చూసాం, చాలా దారుణంగా ఉన్న రోడ్లు అయితే. ఇంకా కొంచెం ముందుకు వచ్చాక మాకైతే బెటర్ రోడ్ వచ్చింది. అక్కడే మాకు లెఫ్ట్ సైడ్లో ఆర్టిలరీ సెంటర్ కనిపించింది. లైటింగ్ చాలా బాగుంది, కానీ అదేంటో మనకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఈ రోడ్లో వెళ్తుంటే మంచి మజా వచ్చింది, ఎందుకంటే ఫుల్ చలిగా ఉంది. చలిలో మేము బైక్ మీద వెళ్తుంటే ఆ ఫీలే వేరు. ఈ టైంలో ఏంటంటే లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ నుంచి జమ్ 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 అని కార్లు వెళ్తున్నాయి. వాళ్ళు ఎందుకు మరీ అంత ఓవర్ స్పీడ్లో వెళ్తున్నారో నాకైతే అర్థం కాలేదు. చాలా స్పీడ్లో వెళ్తున్నారు. మేమైతే 50, 60, 70 అంతకు మించి స్పీడ్ అయితే వెళ్ళలేదు. ఎందుకంటే మేము బైక్ మీద ట్రిపుల్స్ వెళ్తున్నాం, ఇంకొక బైక్ సెట్ అవ్వకపోవడం వల్ల. ఇంకా చూసుకోవచ్చు, హైదరాబాద్ అందరూ అయితే చాలా బాగున్నాయి, కానీ అక్కడక్కడ రోడ్లు మాత్రం అంత బాగోలేదు. పాట్ హోల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. మాకైతే త్రిబుల్స్ కదా, కొంచెం కంఫర్టబుల్గా లేదనమాట. ఇంకా ఈ రోడ్లో వెళ్తున్నాం, ఇలా వెళ్తున్నాం, ఎలా పడితే అలా వెళ్ళిపోతున్నాం. ఫైనల్గా హైదరాబాద్ నైట్ రైడ్లో ఏం చూసారా బాబు అంటే చార్మినార్ తప్ప నేనైతే ఏం చూడలేదు. ఆ చార్మినార్ని మీకు చూపిస్తాను. ఇంకా చాలా ఫ్లైఓవర్లు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి. మనం హైదరాబాద్ చూడాలంటే ఎక్కడికి వెళ్ళాలంటే IT area ఉంటుంది. అంటే మనకి ఈ మాదాపూర్ తర్వాత IT sector సంబంధించిన కొన్ని కంపెనీస్ ఉన్నాయి. అక్కడికి వెళ్తే నైట్ టైం హైదరాబాద్ చాలా బాగుంటుంది. కానీ అది అందరూ మీకు చూపిస్తారు, కానీ చూపించింది మాత్రం మీకు చూపిద్దాం అని చెప్పేసి ఇటువైపు వచ్చాను. ఇక్కడ చూసుకుంటే మనకి ఏదో పెద్ద బంగ్లాలో ఉంది. ఇది ఏంటబ్బా అని చూస్తే the vintage palace అంట. చాలా బాగుంది. ఏదో మ్యారేజ్ అవుతున్నట్టుంది, అందుకే బాగా డెకరేట్ చేశారు. అది చూసిన తర్వాత అక్కడి నుంచి మేము అలాగా చార్మినార్కి వెళ్ళే రూట్లో వెళ్తున్నాం. ఈ రూట్ మ్యాప్స్ అయితే నేను చెప్పలేను, ఎందుకంటే మొత్తం అంతా గందరగోళంగా ఉంది. ఎటు వెళ్తున్నాను అనేది మాకే తెలీదు. మా ఫ్రెండ్ చెప్తున్నాడు, నేను వెళ్తున్నాను అంతే. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే నైట్ 11:30 అయింది అనుకుంటా, ఫుల్ ట్రాఫిక్ ఉంది. అక్కడ చూసారు కదా, అక్కడ ఆగే వెహికల్స్, అలానే చాలా చాలా ట్రాఫిక్ ఉంది చాలా చోట్ల. మేము ట్రాఫిక్ తప్పించుకుని ఖాళీ రోడ్ల నుంచి వెళ్తున్నాం. ఇంకా మా ఫ్రెండ్ చెప్పాడు, ఈ దారిలో కొన్ని షాప్స్ ఉంటాయంట, మటన్ షాప్స్ అవి ఉంటాయి, ఇక్కడ మటన్ చాలా తక్కువ దొరుకుద్దంట. కానీ ట్విస్ట్ ఏంటంటే మనకి ఈ ఏరియా పేరు అనేది తెలీదు, అదే పెద్ద ట్విస్ట్. కానీ ఇక్కడైతే మాత్రం మనకి చాలా తక్కువకే మటన్ దొరుకుతుందంట. ఇంకా చూసుకోవచ్చు, మనం అయితే ఒక ఏరియాకి వచ్చాం. ఈ ఏరియాలోంచి మనం రైట్కి వెళ్ళాలంట. రైట్కి వెళ్తే మనం చార్మినార్కి అయితే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి మనకి చాలా చాలా ప్లేసెస్ కనబడతాయి. అలానే మనకి నారాయణగూడ మెట్రో స్టేషన్ అనుకుంటా, అక్కడ నుంచి చూసినా కూడా చార్మినార్ కనిపిస్తుంది, చాలా బాగా కనబడుతుంది. నేనైతే ఒక చిన్న క్లిప్ తీసాను, ఆ క్లిప్ మీకు చూపిస్తాను, చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మనకి ఇక్కడ బస్ స్టాప్ ఉంది. ఈ బస్ స్టాప్ దగ్గర నుంచి మనం చూస్తే మనకైతే చార్మినార్ కనిపిస్తుంది, చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి అలా ముందు చూస్తే 4 పిల్లర్లు పైకి లేచి ఉంటాయి. అదిగోండి కనిపిస్తుంది చూసారా, అదే చార్మినార్. ఆ పక్కన ఉండేదే మసీద్ అనమాట. ఇంకా ఇలా చూసుకుంటే మనకి చాలా బిల్డింగ్స్ కనబడతాయి, చూడటానికి చాలా బాగుంటుంది అక్కడ నుంచి వ్యూ అయితే. సో అందుకే నేను మీకు ఈ వ్యూని నైట్ వ్యూలో చూపిస్తున్నాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. సో చూసారు కదా, ఇక్కడ నుంచి మనం ఇలా ముందుకు వెళ్ళి చార్మినార్కి వెళ్తాం. కానీ ఇక్కడ మెయిన్ ట్విస్ట్ ఏంటంటే మీకు ఈరోజు నేను చార్మినార్ని చూపించలేను, రేపటి వ్లాగ్లో చార్మినార్ని చూపిస్తాను. ఈరోజు ఓన్లీ నైట్ రైడ్ అనమాట. మొత్తం అంతా కూడా మేము ఎక్కడెక్కడ తిరిగాం, ఏం చేసాం అనేది ఈ నైట్ రైడ్లో మీరు చూడొచ్చు. ఇంకా మేమైతే పెద్దగా తిరిగాం కానీ ఎక్కువగా ఏం చేయలేదు, ఎందుకంటే తిరగడంలోనే మా టైం అంతా సరిపోయింది. ఇంకా తినడంలో కూడా టైం అయితే అయ్యింది. ఎక్కడంటే మేము షానా బిర్యానీ తిన్నాం కదా అక్కడ. సో ఆ వ్లాగ్ అయితే ఉంటుంది, మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూడండి. ఎందుకంటే హైదరాబాద్లో ఫేమస్ బిర్యానీ అది, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా హైదరాబాద్లో ట్రై చేయండి. ఇంకా మీరు చూసారా, నైట్ 11:30 ఆ టైం అవుతున్నా కూడా ఈ పళ్ళ షాపులు అయితే ఇంకా సేల్ చేస్తూనే ఉన్నారు. మనం ఈ ఐటీసెస్ వైపు వెళ్తే అక్కడ ఇంకా ఫ్రూట్ షాప్స్, కేక్ షాప్స్, ఇంకా నైట్ ఫుడ్ చాలా ఉంటాయి. ఆ వ్లాగ్స్ అన్ని చేద్దాం అనుకున్నా, కానీ ఏమైందంటే ఏం చెప్తాం చెప్పండి, ఉండేదే ఒక్కరోజు. ఆ ఒక్క రోజులోనే అన్నీ కవర్ చేయాలంటే కష్టం కదా, అందుకే కవర్ చేయలేకపోయాం. కానీ నెక్స్ట్ ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే అన్నీ కవర్ చేస్తాను. సో అక్కడైతే మనకి లెఫ్ట్ సైడ్లో పిస్తా హౌస్ ఉంది, చూడడానికి చాలా బాగుంది, వెలిగిపోతుంది. ఇంకా మేము అలా వెళ్తూనే ఉన్నాం చార్మినార్కి అయితే. వెళ్ళే దారిలో చాలా షాప్స్ ఉన్నాయి, ఇంకా ఫుడ్ మార్ట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అసలు నైట్ టైమా లేకపోతే ఈవినింగ్ తిరుగుతున్నా అన్న చిన్న ఫీల్ వచ్చింది నాకైతే. కానీ ఈ టైంలోనే ఎలా ఉందంటే మనం ఈవినింగ్ కానీ లేకపోతే 7 o'clock ఆ టైంకి వచ్చామనుకోండి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. చాలా చాలా బిజీగా ఉంటుంది రోడ్డు అయితే. అందుకే హైదరాబాద్ చాలా బిజీగా ఉంటుంది. చాలా ట్రావెల్ చేయాలన్నా కూడా చాలా చికాకుగా ఉంటుంది. నేనైతే మెట్రోలో ట్రావెల్ చేశాను, బస్సులో ట్రావెల్ చేశాను, బైక్ మీద ట్రావెల్ చేశాను, క్యాబ్లో ట్రావెల్ చేశాను, ఆటోలో ట్రావెల్ చేశాను. మెట్రోలో ట్రావెల్ చేస్తే కొంచెం హ్యాపీ అనిపించింది, ఎందుకంటే టైం సేవ్ అయ్యేది. బస్సులో వెళ్తే అసలు నేను వెళ్ళే ఏరియాకి వెళ్తానా అన్న డౌట్ వచ్చింది. తర్వాత ఆటోలో వెళ్తే అసలు ఇంటికి వెళ్తానన్న డౌట్ వచ్చింది. బైక్ మీద వెళ్తే ఇంకా పరలోక ప్రయాణం అన్నట్టు చాలా దారుణంగా ఉంది. ర్యాపిడోతో మాత్రం మామూలు ఇష్యూస్ లేవు, చాలా చాలా ఇష్యూస్ వచ్చాయి నాకైతే. చాలా చిరాకు వచ్చింది ర్యాపిడోలో వెళ్తున్నప్పుడు. ఎందుకంటే ర్యాపిడో బుక్ చేసేటప్పుడు వాళ్ళు వస్తానంటారు, క్యాష్ అయితేనే వస్తానంటారు, ఆన్లైన్ పేమెంట్ అయితే రానంటారు. మన దగ్గర క్యాష్ ఉండేది కాదు, ఫోన్పే ఏమో బ్లాక్ అయిపోయింది. చాలా చాలా ఇబ్బందులు పడ్డాం. దానికోసం చిన్న వ్లాగ్ అయితే నేను చేస్తాను, ఎందుకంటే ఏం జరిగింది హైదరాబాద్లో అని చెప్పేసి. ఇంకా ర్యాపిడో, యూబర్, ఇంకా ఓలా రైడర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారో ఆ వ్లాగ్లో చెప్పబోతున్నాను. ఇంకా మనం చూసుకోవచ్చు, చార్మినార్కి వెళ్ళాం. చార్మినార్కి వెళ్ళి వచ్చిన తర్వాత కొత్తగా సెక్రటేరియట్ కడుతున్నారు కదా, ఆ ఏరియాకి వచ్చాం అనమాట. ఈ దగ్గరలోనే మనకి ట్యాంక్ బండ్ అయితే ఉంది. అక్కడ మనకి F1 race అవుతుంది కదా, ఆ F1 race కోసం ట్రాక్ అయితే రెడీ చేస్తున్నారు. నేను ఎప్పుడో నవంబర్లో వెళ్ళాను, ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే అంత టైం ఉంది నాకు అప్లోడ్ చేయడానికి, అంటే అర్థం చేసుకోవాలి మీరు, టైం అస్సలు లేదు నాకు ఎడిట్ చేయడానికి. సో ఇప్పుడు నేను వెళ్ళింది నవంబర్లోని. నవంబర్లో వెళ్ళినప్పుడు ఆ సెక్రటరేట్ వర్క్ అయితే అలా అవుతుంది. ఇంకా అక్కడ F1 రేస్కి ప్రిపేర్ చేస్తున్నారు ట్రాక్ అయితే. ఆ టైంలో తీసిన వీడియో అనమాట అంతా ఇది. యాక్చువల్గా మేము ట్యాంక్ బండ్కి వెళ్దాం అనుకున్నాం, కానీ మమ్మల్ని అక్కడ వర్క్ అవుతుందని చెప్పేసి వెళ్ళనివ్వకుండా ఆపేశారు. సో చూశారు కదా, ఇదంతా కూడా మనకి మన ట్యాంక్ బండ్ ఉంది కదా, ట్యాంక్ బండ్కి వెళ్ళే రూట్ అనమాట. కానీ అక్కడ వర్క్ అవటం వల్ల మమ్మల్ని అయితే లోపల పంపించలేదు. సో ఇంకా అక్కడ నుంచి మేము అలా ముందుకు వెళ్ళాం. ముందుకు వెళ్ళి ఒక ఏరియా ఉంటుందంట, అక్కడ కార్స్ అవి ఉంటాయి, రెంట్కి ఇస్తారంట, అవి చూద్దాం అని చెప్పేసి వెళ్ళాం అనమాట. అక్కడ వెళ్ళి చూస్తే అక్కడ ఏమున్నాయంటే మన పాత మిషిబిషి, తర్వాత ఇంకా మన ఎస్టీమ్, ఆ కార్లు ఉన్నాయి కదా, ఆ కార్లన్నిటికీ టాప్ తీసేసి ఓపెన్ టాప్ కార్లో చేశారు. అవన్నీ మ్యారేజెస్కి ఇస్తారంట, బాగుంటాయని చెప్పాడు మా ఫ్రెండ్. సో ఆ కార్లు అయితే వెళ్ళి చూసాం. సో మనమైతే ఆ కార్ల దాకా వచ్చాం. మీకు ఆ కార్లు చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో, వరుసగా ఉన్నాయి. ఇదిగోండి, ఒకటి ఎలంట్రా, హుండై ఎలంట్రా, తర్వాత టొయోటా ఆల్టిస్ కొరెల్లా, తర్వాత మిత్సుబిషి ల్యాన్సర్. ఆ కార్లు ఎక్కువ ఉన్నాయి, కానీ చూడడానికి అయితే చాలా చాలా బాగున్నాయి. అగోండి అక్కడ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. మీలో ఎవరైనా హైదరాబాద్లో ఉంటే ఆ కార్ కావాలంటే ఫోన్ చేసి బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనం చూస్తున్నాం కదా కార్ని, ఆ కార్ని చూసిన తర్వాత మేమైతే ఇంకా ముందుకు వెళ్దాం అనుకున్నాం. అలా కొద్దిసేపు తిరిగి ఇంకా రూమ్కి వెళ్ళిపోదాం అనుకున్నాం. యాక్చువల్గా మేము మన ఐటీసెస్ ఏరియా ఉంది కదా, మాదాపూర్, ఇంకా అటువైపు చాలా ప్లేసులు ఉన్నాయి, అక్కడికి వెళ్దాం అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళేలోపు పుణ్యకాలం కాస్త గడిచిపోయింది, లైట్లన్నీ ఆపేశారు. అంటే అంత పెద్ద చూసేంతలో లేదు, ఇంకా అందుకని నేనైతే రికార్డ్ చేయలేదు. మీరు చూడాలనుకుంటే నేను మనకి సస్పెన్షన్ బ్రిడ్జ్ ఉంది కదా, ఆ బ్రిడ్జ్ని అయితే కవర్ చేస్తాను, అది మీరు చూడొచ్చు. అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఉంచుతాను. ఇంకా ఇదైతే ఏంటో తెలియదు, చూడటం చాలా బాగుంది కదా అని చెప్పేసి రికార్డ్ చేశాను అనమాట. సో మొత్తం అంతా తిరిగిన తర్వాత నాకైతే ఆసమ్ ఫీలింగ్, చాలా నచ్చింది నైట్ టైం అయితే. డే టైంలో ట్రావెల్ చేయడం చికాకుగా ఉంది, కానీ నైట్ టైం మాత్రం చాలా చాలా బాగుంది. సో ముగ్గురం మొత్తం తిరిగి చాలా బాగా ఎంజాయ్ చేసాం. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్తే ఖచ్చితంగా ఏ ఏ ప్లేసెస్ నేను కవర్ చేయాలనుకుంటున్నారో మీరు కామెంట్ చేయండి, ఆ ప్లేసెస్ అనేవి కూడా నేను కవర్ చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. And thank you for your valuable support and keep supporting. Bye bye. Thank you friends, thank you for valuable support. And రేపైతే చార్మినార్ వీడియో వస్తుంది, చూసేయండి.